Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ సతీమణి నూకతోటి చైతన్య భాను నాగలాపురం మండలంలోని గొల్లవారి కండ్రిగ, టీపీపాళ్యం, టీపీకోట, బీరకుప్పం, కడివేడు, వర్జవారి కండ్రిగ, జానికాపురం, రాజుల కండ్రిగ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అపరంజిరాజు, మహేష్ రెడ్డి, చిన్నదొరై, శ్యామ్, బీరేంద్రవర్మ, నిరంజన్ రెడ్డి, మునిరత్నం, ఉదయ్ కుమార్ రెడ్డి, మోహన్ మొదలియార్, దాన్వేల్, సుబ్రహ్మణ్యం, కులశేఖర్, దేశప్పన్, రాజా, కొప్పయ్య, ఏలుమలై, గుండుమణి, ఆర్వీఎస్ వెంకటేష్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.